ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా తెలుసుకోవడానికి ఇది ఒక చిన్న రెమెడీ. ఇలా గ్లాస్ స్టీల్గా గ్లాస్ తీసుకోవాలి. ఇందులో మనం డ్రింకింగ్ వాటర్, ఏ వాటర్ అయినా, మన వాటర్, ఉప్పు వాటర్ కాకుండా ఏ వాటర్ అయినా మనం ఇలా పోసుకోవచ్చు. ఇలా పోసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఈ నిమ్మకాయ తీసుకొని మన ఇంట్లో నెగిటివ్ ఉంది అనుకున్నప్పుడు ఈ నిమ్మకాయ ఈ వాటర్లో వేస్తే ఇది పైకి తేలితే నెగిటివ్ ఎనర్జీ లేనట్టు, పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. ఇది కిందికి పోతే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. దానికి రెమెడీస్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇది చూసి మీరు ఇలా చేసుకొని చెక్ చేయండి. దీనికి ఈ ఎనర్జీని మనం లేపడానికి కూడా ప్రయత్నం కూడా చేయొచ్చు. ప్రతి దుకాణంలో, షాప్లో, ఎక్కడైనా సరే ఇలా ఇది కిందికి పోయింది అంటే ఇందులో నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా ఫామ్ అయింది అని అర్థం చేసుకోవాలి. ఈ నెగిటివ్ ఎనర్జీని మళ్ళీ మనం చూపిస్తాను చూడండి. వాటర్ తీసి ఈ వాటర్ని మళ్ళా ఇలా పెట్టేసి నిమ్మకాయని ఫస్ట్ వేసాం. ఈ నిమ్మకాయని మనం ఇలా మళ్ళీ అదే వాటర్తో ఇలా మనం ఇలా నింపాలి. నింపినప్పుడు ఇందులో నిమ్మకాయ పైకి లేసింది. ఇది టెక్నికల్ కాదండి, నిరూపణ కోసం మీకు చూపిస్తున్నాను. ఈ నిమ్మకాయ ఇది ఎన్ని రోజులైనా ఇలానే ఉంటుంది. ఖరాబ్ అయినప్పుడు మళ్ళీ తీసేయండి, మళ్ళీ కొత్త నిమ్మకాయతో చేసుకోండి. ఇందులో ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇందులో ఫామ్ అయింది. ఈ పాజిటివ్ ఎనర్జీని మనము ఇంట్లో ఈ గ్లాస్ని ఇలా పట్టుకొని ప్రతి మూలకు ఇలా తిరగండి, ఇలా ఇలా తిరగండి. ఈశాన్య మూలకు వచ్చిన తర్వాత ఇంట్లో ఈశాన్య మూలకి గ్లాస్ని అక్కడ పెట్టండి. ఇలా పెడితే నెగిటివ్ అనేది ఉన్నా లేకున్నా మొత్తం ఇందులోకి వచ్చేసి దైవశక్తి అనేది మీకు ఇందులో ఉంటుంది. ఇది నిజం అండి, ఇది డూప్ కాదు. ఇది స్వచ్ఛమైన నీళ్లు, స్వచ్ఛమైన నిమ్మకాయ, స్వచ్ఛమైన గిలాస, స్వచ్ఛమైనతో మనసుతో చేసిన. చూడండి. అందరికీ ఆశీర్వాదాలు.